Moving on, Jagan security కోసం 986 మంది పోలీస్ సిబ్బందిని వినియోగించడాన్ని సీఎం చంద్రబాబు తప్పుపట్టారు. అధికారంలో ఉన్నప్పుడు మాజీ సీఎం జగన్ పరదాలు కట్టుకు తిరిగారని, ఇప్పుడు పోలీసులు తన విషయంలో అదే చేస్తుంటే వద్దని తేల్చి చెప్పానని చంద్రబాబు అన్నారు. సీఎం కాన్వాయ్ కోసం ట్రాఫిక్ను ఆపవద్దని స్పష్టంగా పోలీసు అధికారులను ఆదేశించానని సీఎం చంద్రబాబు తెలిపారు.
946 మంది, 86 మంది. ఒక ముఖ్యమంత్రికి 986 మంది కావాలండి పరదాలు కట్టుకుని తిరగడానికి. అది కూడా పరదాలు. మళ్ళా నేను పోతే పరదాలు కట్టేస్తున్నారు. ఏంట్రా ఏమొచ్చింది మీకు పిచ్చి పట్టిందంటే అలవాటు అయిపోయింది సార్ అంటున్నారు. పరదాలు ఏంటి, చెట్లు కొట్టడం ఏంటి? లేదు, ఇప్పుడు నేను చూస్తూనే ఉన్నా ఎవ్రీడే ఆ పక్క ఈ పక్క చూసుకుంటూ ఎంత టైం ఆపుంటారు. నేను పోతూ పోతూ 2 నిమిషాలు నాకు లేట్ అయినా పర్వాలేదు, ఏం కొంపలు కోల్పోవు, నేను నిలబెడతాను, వాళ్ళు పోయిన తర్వాత వెళ్తానని చెప్తున్నాను. నేను ఆ పక్క కూడా చూస్తున్నా ఎంత దూరం వచ్చాయని. అంటే నాకు కూడా గేజ్ చేయడానికి ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఎక్కువ టైం ఎక్కడ ఆఫ్ చేయొద్దండి.
సీఎంగా జగన్ సెక్యూరిటీ కోసం 986 మంది సిబ్బందిని వినియోగించారని జరుగుతోన్న ప్రచారం అబద్ధము అంటున్నారు మాజీ మంత్రి పేర్ని నాని. తాడేపల్లి లోటస్ పాండ్ సహా ఏకకాలంలో 196 మంది పోలీసులు మాత్రమే జగన్ సెక్యూరిటీ కోసం పనిచేశారని, కావాలంటే ప్రభుత్వం పోలీస్ శాఖ దగ్గర సమాచారాన్ని తీసుకోవచ్చని పేర్ని నాని అన్నారు.
మొత్తం 196 మంది సీఎం గారితో ఉండేటువంటి సిబ్బంది, అంటే ఆయన కేటాయించబడినటువంటి 196 మంది సిబ్బంది. ఈ 196 మంది అయితే వీళ్ళు తప్పితే ఇంకెవరికన్నా ఇంకెక్కడన్నా ఉన్నారా? ఇందులో అంతా కలిపి సీఎం గారికి బెంగళూరులో సెక్యూరిటీ లేదు, కావాలంటే మీరు ప్రభుత్వం మీ దగ్గర ఉంది చూసి చెప్పండి. లోటస్ పాండ్ దగ్గర ఉన్నటువంటి పోలీసులతో సహా లెక్క కలిపి నేను చెప్పేది ఎట్ ఏ టైం 196 మంది ఉంటారు. 196 మంది, 986 మంది అని చెప్తారు. ఎక్కడి నుంచి వచ్చారు ఈ 956 మంది?